హన్మకొండ జిల్లా చింతగట్టు కేఎల్ఎన్ ఫంక్షన్ హాల్లో హన్మకొండ, జనగాం, ములుగు జిల్లాల వానాకాలం పంటల అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డితో పాటు మంత్రులు ఎర్రబెల్లి దయాకర్రావు, సత్యవతి రాథోడ్, రైతు బంధు సమితి రాష్ట్ర అధ్యక్షులు పల్లా రాజేశ్వర్ రెడ్డి, వ్యవసాయ శాఖ కార్యదర్శి రఘునందన్ రావు, ఎంపీలు మాలోతు కవిత, దయాకర్రావు, ఎమ్మెల్యేలు పెద్ది సుదర్శన్ రెడ్డి, ఆరూరి రమేష్ పాల్గొన్నారు.
కానీ మీ ఈ దారిలో వెళ్ళాలని నిత్యం మమ్మల్ని ముళ్ళుగట్టి పట్టుకొని పొడిచి ముందలు నడిపించేది గౌరవ ముఖ్యమంత్రి గారు. ఆయన స్వయంగా రైతు కాబట్టి ఆయనకున్న ఆపేక్షను మేము ప్రతిఫలిస్తున్నాం, ప్రతిబింబిస్తున్నాం. చూసా చూసా కోతులు చేసే దాడి, కోతుల వల్ల వచ్చే నష్టం కంటే రాజకీయ కోతుల దాడి వల్ల ఎక్కువ నష్టం అవుతుంది తెలంగాణ. ఈ కోతుల నివారణ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఇంద్రకరణ్ రెడ్డి గారిని నన్ను పెట్టి ఒక కమిటీ చేసినారు. అధ్యయనం చేస్తున్నాం. మా సెక్రటరీ గారు అదే పని మీద ఉన్నారు. ఫారెస్ట్ డిపార్ట్మెంట్స్ అదే అఫీషియల్స్ ఇప్పటికే కొన్ని మీటింగ్ మీటింగ్లు అయినాయి. మన దేశంలో ఉన్న సాంప్రదాయం ప్రకారంగా కోతుల్ని మనం హతమార్చలేము ఇతర జంతువుల్లాగా. అవి వానరాలు మన పూర్వీకులు అనేటువంటి ఒక డార్విన్ సిద్ధాంతం ఉంది. ధార్మికంగా వైదిక సిద్ధాంతం ప్రకారంగానేమో అవి ఆంజనేయ స్వామి అనేటువంటి ఒక బిలీఫ్ ఉంది. అంత ఆ రెండు కారణాల చేత మనం వాటిని ఏమనం. ఒకటే పరిష్కారం, ఏంది పరిష్కారం అంటే ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ చేయాలి. మనుషులకు ఎన్ని దవాఖానలో ఇప్పుడు ఇంచుమించు దాంట్లో పావు భాగం దవాఖానలు అవసరం పడుతున్నాయి కోతులకు కూడా. లెక్కేసి చూస్తాం. తొలి తొలి విడతలో కనీసం జిల్లాకు ఒక్కటన్నా కూడా స్టెరిలైజేషన్ యూనిట్, ఆపరేషన్ థియేటర్ ఒకటి ఏర్పాటు చేస్తే, జిల్లాకు ఒకటి చేస్తే మొదటి దశలో పని ప్రారంభమైతే చేసుకుంటూ పోదామని ఒక చర్చ వచ్చింది. బహుశా తొందరలోనే అది నిర్ణయం అయితే కోతుల ఆపరేషన్ కూడా మొదలు పెడతాం. తొందరలోనే ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ మొదలు పెడతాం. ఇక ఆ తర్వాత రాజకీయ కోతుల యొక్క లిక్విడేషన్ చేస్తాం. ఆపరేషన్ చేస్తాం, దాన్ని లిక్విడేషన్ చేస్తాం. నుంచి కూడా కొంత వైవిధ్యం చూపించేటువంటి, వ్యవసాయంలో వైవిధ్యం చూపించేటువంటి అలవాటు ఉన్నటువంటి ప్రాంతం, భిన్నమైన పంటలు పండించేటువంటి ప్రాంతం. రైతులు కూడా ప్రోగ్రెసివ్ ఉంటారు, కొంచెం ముందు చూపుతో చేసేటువంటిది ఉంది ఆల్రెడీ. కాబట్టి ఈ వ్యవసాయానికి సంబంధించినటువంటి మార్పులు చేర్పులు జరిగేటువంటి దాంట్లో ఉమ్మడి వరంగల్ జిల్లా ముందుంటుందని నేను ఆశిస్తున్నా. దానికి తగ్గట్టుగా ఇక్కడ మంత్రులు కానీ, పార్లమెంట్ సభ్యులు కానీ, శాసనసభ్యులు కానీ, ఇతర ప్రజాప్రతినిధులు కానీ ఎక్కువ చొరవ చూపి మీరు మళ్ళీ వైభోగాన్ని తీసుకురావాలి ఈ జిల్లాకని చెప్పి నేను కోరుతా ఉన్నా. ప్రపంచానికి వాటర్ షెడ్ పరిజ్ఞానాన్ని అందించినటువంటి నేల కాకతీయ సామ్రాజ్యపు రాజధాని ఓరుగల్లు. ఇక్కడి నుంచి ప్రారంభమైనటువంటి కాకతీయ సామ్రాజ్యపు చెరువులు కుంటల నిర్మాణమే ఆధునిక ప్రాజెక్టుల నిర్మాణానికి బాటలు వేసింది. పదకొండు వందల ఏళ్ల క్రితం మన పూర్వీకులు కనిపెట్టి ప్రారంభించినటువంటి వాటర్ షెడ్డే నీటిని నిల్వ చేసుకునేటువంటి విధానమే ఇలా ప్రపంచంలో ఆధునిక ప్రాజెక్టుల నిర్మాణానికి బాటలు వేసింది.